నెల్లూరు టీడీపీ కార్యాలయంలో నొడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసుల రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెన్నుపోటుకి కేరా అడ్రస్ వైసీపీ అయితే ఆ పార్టీ వెన్నుపోటు దినం పాటించడం హాస్యాస్పదంగా ఉందన్నారు ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుందని చెప్పారు వైఎస్ఆర్ ఒక పిలిపించింది దాచి అంటే అర్థం తెలియనటువంటి పార్టీ వెన్నుపోటు అంటే దేనికి ఉపయోగపడద్దు చెప్పలేని పార్టీ వైఎస్ఆర్సీపీ అసలు కేర్ ఆఫ్ అడ్రస్ జగన్మోహన్ రెడ్డి యాక్చువల్గా మీరు ఇచ్చినటువంటి పదానికి ప్రజానికూ నవ్వుకుంటున్నారు నిన్న ప్రజాస్వామ్య పరిరక్షణ దినంగా నిన్న ప్రజలంతా భావిస్తున్నాను ఈ రాష్ట్రంలో ఏదైతే మొత్తం వెనుకపోటు రాజకీయాలు పెట్టారో హత్యారాజకీయాలు తీసుకొచ్చారో ఈ రాష్ట్రాన్ని ఎవరైతే సర్వనాశనం చేశారో వాళ్ళని ప్రజలు ఇంటికి పంపించేసి నూట అరవై ఆరు సీట్లు నీకు వ్యతిరేకంగా ఇచ్చి నీకు పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చి ఒక లెవన్ రెడ్డి గారు నిలిపే సంగతి మర్చిపోతాం అది వెన్నుపోటు ఎలా అవుతుంది ఒక ప్రజల తీర్పు వెన్నుపోటు రాజకీయాలకి రాక్షసపు రాజకీయాలకి ఒక గుణపాటు నేను అదే రకంగా సంవత్సర కాలం అయిపోయింది వైసీపీ అని వైసీపీ వాళ్ళు చెప్తాను తెలుగుదేశం ఏం చేయలేదని నేను ఒకటే అడుగుతున్నా ఈ పనికి మారిన పార్టీ నాయకుల్ని వైసీపీ పార్టీ కాదు అది పనికి మారిన పార్టీ రెండు వేల పెర్షన్ ఒకేసారి నాలుగు వేలు చేసి అంతకుముందు రెండేళ్ళకి రెండు రోజుల నాలుగు ఇచ్చి మొదట నెల భారతదేశంలో కెల్లా ఎనిమిది వేల ఆరు వేల రూపాయలు రెండు నెలల సారీ ఎనిమిది వేల రూపాయలు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనుకోవటం ప్రభుత్వం అదే రకంగా ప్రజానికానికి ఏం మాట ఇచ్చావో గ్యాస్ కనెక్షన్ ఇవ్వటం జరిగింది అతి త్వరలో ఉచిత బస్సు ఇవ్వటం జరుగుతుంది అదే రకంగా తల్లికి వందరం పేరుతో అది త్వరలో ఇవ్వబోతున్నాం రైతు భరోసా కూడా అతి త్వరలో ఇవ్వబోతున్నాం ఈ రాష్ట్రానికి పది లక్షల కోట్లు అప్పులు చేసి సర్వనాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి నువ్వు కాదా అని అడుగుతున్నావు నీ ఐదేళ్ల కాలంలో ఈ రాష్ట్రంలో భారతదేశంలో రాజ రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్ నీ పరిపాలనలో ఒకసారి విశాఖపట్నం ఉన్నావు ఒకసారి కర్నూలు ఉన్నావు ఒక్కసారి యజ్ అన్నావు చివరికి ఐదేళ్ళు రాజధాని లేనిటువంటి వెన్నుపోటు పార్టీ మీ పార్టీ ఈరోజు కోట్రా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక పరిపాలనా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ పది లక్షల కోట్లు వడ్డీలు కడుతూ సంక్షేమ కార్యక్రమాలకు పరుగులు తీస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు మొట్టమొదటి పరీక్ష లేడు కాకుండా ఉదయం ఆరు గంటలకే మంత్రులుంటే మంత్రులు ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యేలు కార్యకర్తలు కార్యకర్తలుంటే కార్యకర్తల ద్వారా ఇస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ మొత్తం కోటమి ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే వెన్నుపోటు రాజకీయాలు ఎవరైనా ఒక్కసారి కానీ ఓడిపోయినా ఒక్కసారి దెబ్బతిన్నా ఆత్మ పరిశీలన చేసుకుంటారు మరి జగన్మోహన్ రెడ్డి గారిలో ఆత్మ పరిశీలన అంటూ ఏమీ లేదు నేను ఒకటి అడుగుతున్నా జగన్ జగన్ ఒక సమాధానం సమాధానం చెప్పి నువ్వు రాష్ట్రంలో నిన్న వెనుగోడు జనంగా పిలిపించావు ఏ నాయకుడైనా ఒక పిలిపిస్తే ఎక్కడో ఒక దగ్గర పాల్గొంటాడు మరి నువ్వు పిలిపించేసి బెంగళూరుపై కూర్చున్నా అంటే బెంగళూరు మీద ఎంత మమకారం ఉందో ఈరోజు ప్రజానీకానికి అర్థమవుతుంది మరి విన్నుపోటులో నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నా దే నువ్వెక్కడా సమాధానం చెప్పలేవు స్టేజ్ నాది కాదు నెల్లూరు జిల్లాలో ఎవడైనా ఎక్కడైనా దమ్ముంటే నా సమాధానం చెప్పాలి వచ్చేదని సిద్ధం మీ నాన్న నమ్ముకొని ఒక రామ లక్ష్యముగా ఎక్కడ బొమ్ముంటే అక్కడికి పోయి మీ నాన్న సేవ చేసినటువంటి మీ చిన్న వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించింది ఎవరు వెన్నుపోటు చేయించింది ఎవరు జగన్ సమాధానం చెప్పు మీ నాన్నగారికి పుడిపుడంగా ఉండి ఆనాడు ఈనాడు పేపర్ యాంటీ చేస్తుంది అని దాని మీద అదే కేసులు వేసి మీ నాన్న కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి రాజమండ్రి ఎక్స్ఎంపీ ఉన్న వాళ్ళని వెన్నుపోటు పడిచింది ఎవరు జగన్ మీ నాటిని ఒకసారి ప్రతి వేళ అడ్డం పోయి బుల్లెట్ ని తన కుడి భుజంలో దించుకున్న సూర్యుడికి వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్ మీ నాటికి చిన్ననాటి స్నేహితుడు బిఎస్ రవీంద్రారెడ్డి డాక్టర్ క్లాస్మేట్ వెన్నుపోటు పొడిచింది ఎవరు జగన్ చెప్పు సమాధానం నవమాసాలు మోసి నిన్ను కన్ని జగన్ బాబు జగన్ బాబు అంటూ నీ కోసం తిరిగి నిన్ను ముఖ్యమంత్రి చేసిన నీ తల్లి వాటాల మీద కూడా కోర్టు వెళ్ళి నీ తల్లిని గెట్టేసేవంటి సిగ్గు లేదా అని అడుగుతున్నా అంతకన్నా వెన్నుపోటు ఉందా అని అడుగుతున్నా నీ చెల్లి నీ కోసం నీ రక్తం మీ నాన్నతో నీతో సమానంగా రక్తం పంచుకున్నటువంటి నీ చెల్లి షర్మిలా ఇంట్లో నుంచి గెట్టేసి రాజ్యసభ సభ్యత్వం అడిగినా ఇవ్వకుండా రోడ్లో నెట్టినటువంటి ఘనత ఇది కాదా అది వెన్నుపోటు కాదా అని అడుగుతున్నా వెన్నుపోటుకే కేర్ ఆఫ్ వైఎస్ఆర్ సిపి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది అసలు అర్థం ఉందా ప్రజలు వేలాదిగా లక్షలాదిగా కోట్లాది మంది మా కుమ్మడిగా ఓట్లు వేస్తే మరి ఈ రోజు వచ్చి సంవత్సరం రోజుల్లో తెలుగుదేశం పార్టీ వెన్నుకోడు పార్టీ అని నువ్వు ఉద్యమాలు చేసుకుంటే సిద్ధుల నువ్వేం చెప్పావు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మద్యాన్ని నిషేధిస్తా అంచన వారిగా నిషేధిస్తా నిషేధిస్తేనే మళ్ళీ ఎన్నికల్లో ఓటు అడుగుతా సిగ్గులేదా నీకు సిగ్గులేదా నీకు అడుగుతున్నా మద్యాన్ని రద్దు చేసి సంగతి పక్కన పెడతాం నకిలే మద్యం బకాయ లోపల కేసులో జిల్లా అధ్యక్షుడు నకిలీ మద్యాన్ని తయారు చేసి జగన్ బ్రాండ్ పెట్టి వందల కోట్ల రూపాయలు నీ ఖాతాలో వేసుకునే వాస్తవం కాదా నువ్వు మధ్యాహ్నం రద్దు చేస్తానంది చెప్పింది అబద్ధమా రోజుకి రికార్డులు ఉన్నాయి సిగ్గులేని జగన్ మళ్ళీ దానికి చెప్పడం ఒక దానికి పేరు ఒక మధ్య వాటర్ బాటిల్ మీద దాన్ని దానికి ప్రెషంట్ మెడల్ అంట ప్రెషన్ మెడల్ అంటే ఎంత అద్భుతమైనదండి భారత సైనికులకి ఇస్తారు ఆ రోజు ఆయన మెల్ల వేసుకుని ధర్నా చేస్తే రోజు ఆపేశారు సిగ్గు లేదా నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి మరి మీ ఆత్మగా భావించాం మీ నాన్న ముఖ్యమంత్రి అయినప్పుడు మీ అమ్మ మీ నాన్న కేవీపీ మాకు ఆత్మ కేవీపీ మేము లేము అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు జగన్ ఎక్కడున్నాను అదే కేవీపీని చెప్పదబ్బ కొట్టి దూరంగా పట్టి వెన్నుపోటు పట్టింది నువ్వు కాదా కాదా చెప్పు నీ తండ్రికి ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు నీతో ఒక్కరైనా ఉన్నారా అని అడుగుతున్నా నీ తండ్రికి ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు నీతో ఎవరు డబ్బుంటే సమాధానం చెప్పండి జిల్లా నాయకత్వం అసలు నిన్న వెన్నుపోటు ఎలా అవుతుందో సమాధానం చెప్పని అడుగుతున్నా సిగ్గు లేకుండా ధర్నాలు అయితే ఒకదాని పెంచుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి ఈ సంవత్సర కాలంగా ఆయన తిట్టేదానికి మా తెలుగుదేశం పార్టీకి కానీ కూటమికి కానీ అవకాశాలు తక్కువ ఎందుకులే పిచ్చోడేశారు మంచి అవకాశం ఇచ్చాము వెన్నుపోటని అబద్ధం చెప్పి మాకు ఒక మంచి అవకాశం ఇచ్చిన దానికి మీకు నిజంగా ధన్యవాదాలు చెప్పాలి పిచ్చి జగన్ తప్పదు కదా మరి ఇన్ని జలతా ఉంటే రాష్ట్రంలో రౌడీ అంటే పచ్చకావడికి లోక పచ్చంగా కనపడద్దు అంట తెల్లో రౌడీ షెడ్యూలు కొడితే నువ్వు రౌడీ కదా రౌడీ షెడ్యులకు విచారించావంటే నిన్ను నాయకుడు అనాలా రౌడీ అనాలా కూడా అనాల పెన్నుపోటు దాడున పనికి మాలా అర్థం కావట్లా ఆ రౌడు పీడియా పెట్టి రౌడీలు ఇచ్చారు పోయావంటి అన్యాయం జరిగిందన్నామంటే నీకు మతి పోయిందని చెప్పి నేను తెలియజేస్తున్నా అయితే పగట నేను వస్తే నేను వస్తే మేము ఎక్కడికి వస్తావు ఏడకొస్తావు వస్తావు జైల్లో ఉండాలనుకుంటున్నాను నేను వస్తాను నేను వస్తాయంటే మా కాడికి వస్తాడు అక్కడికే నీ బతుకు నీవు ఇంక వచ్చేది లేదు నువ్వు పక్కడి కళ్ళ కట్టున్నావు అది జరిగేది లేదు ఈ జన్మకి నీకు ఇప్పుడు ఎవరు రెడ్డి నెక్స్ట్ సింగల్ రెడ్డి అవుతావో డబల్ రెడ్డి అవుతావు నాకు తెలియదు వైసీపీ నాయకులు ఈ జిల్లాలో ఎవరికైనా దమ్ము ధైర్యం ఉంటే దమ్ము ధైర్యం ఉంటే మీరు మగాళ్ళైతే నా ప్రశ్న సమాధానం చెప్పండి ఇది తప్పు అని చెప్పండి ఎక్కడికైనా వస్తా దమ్ముంటే సమాధానం చెప్పాలి వెన్నుపోటు తెరవంటే అసలు వైసీపీకి అర్థం తెలుసా అని అడుగుతున్నా దానికి అర్థం వైఎస్ఆర్సీపీ పార్టీ వెన్నుపోటి కేరా వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి చంద్రబాబుని కానీ కోటమిని కానీ తెలుగుదేశం పార్టీ విమర్శిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీకి కుట్ర గదులు ఉండమని మా పార్టీ మంచిది కాబట్టి సరిపోయింది మీ మీద ఒక్క కేసు పెట్టలా మిమ్మల్ని ఒక ఇబ్బంది పెట్టలా మేమే ఇబ్బంది పెట్టుకుంటే మీ పక్కన ఒక్క మనిషి నడిచేవాడు కాదు అందుకే చెబుతున్నా ఇంకొకసారి అనవసరంగా చంద్రబాబు ఏమన్నా అంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నా